Sleeper cells అంటే ఏమిటో మొదట అర్థం చేసుకుందాం. ఇవి ఒక రకమైన రహస్య ఏజెంట్లు లేదా చిన్న గ్రూపులు. వీళ్ళు టార్గెట్ దేశంలో సాధారణ పౌరుల్లా జీవిస్తారు. ఏ సందేహాస్పద చర్యలు చేయరు, ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉంటారు. అందుకే వీళ్లను స్లీపర్ అంటారు. నిద్రపోయినట్టు ఉంటారు. కానీ ఒక్క సిగ్నల్ వచ్చిన వెంటనే లేచి తమ యజమానుల కోసం పనిచేస్తారు. ఆ సిగ్నల్ ఒక ఫోన్ కాల్ కావచ్చు, ఒక కోడెడ్ మెసేజ్ కావచ్చు, లేదా ఒక నిర్దిష్ట ఈవెంట్ జరిగినప్పుడు యాక్టివ్ అవుతారు. వీళ్ళు సంవత్సరాల తరబడి దాగి ఉంటారు. కుటుంబాలు పెంచుతారు, ఉద్యోగాలు చేస్తారు, సమాజంలో భాగమవుతారు. బయటి నుంచి చూస్తే పూర్తిగా సాధారణ వ్యక్తుల్లా కనిపిస్తారు. కానీ లోపల ఒక రహస్య మిషన్ ఉంటుంది. మరి అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా వస్తుంది. ఇలాంటి స్లీపర్ సెల్స్ను ఎవరు ఉపయోగిస్తారంటే ముఖ్యంగా టెర్రరిజం సంస్థలు మరియు విదేశీ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు. అల్ ఖైదా, ఐసిస్, లష్కరే తొయిబా, జైషే మహమ్మద్, హిజ్బుల్లా వంటి గ్రూపులు ఇలాంటి సెల్స్ను పంపుతాయి. అలాగే దేశాల ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు కూడా Pakistan I S I, Iran I R G C, Russia G R U, China M S S వంటివి. వీళ్ళు టార్గెట్ దేశంలోకి చొరబడి స్థానికుల్లా బ్లెండ్ అవ్వడానికి శిక్షణిస్తారు. పాస్పోర్ట్లు, ఐడెంటిటీలు మార్చుకుని, భాష నేర్చుకుని, సంస్కృతి అర్థం చేసుకుని జీవిస్తారు. ఉదాహరణకు అమెరికాలో ఇరాన్ సపోర్ట్ చేసే sleeper cells గురించి ఎఫ్బీఐ ఇటీవల హెచ్చరికలు జారీ చేసింది. భారతదేశంలో ఐఎస్ఐ సపోర్ట్ చేసే సెల్స్ జమ్మూ కాశ్మీర్, పంజాబ్, ఢిల్లీ, హైదరాబాద్ వంటి ప్రాంతాల్లో బయటపడ్డాయి. sleeper cells ఎలా పనిచేస్తాయంటే వీళ్ళు రిక్రూట్ అవుతారు. ఇది ఆన్లైన్ రాడికలైజేషన్ ద్వారా కావచ్చు, లేదా వ్యక్తిగతంగా కాంటాక్ట్ చేసి కావచ్చు. శిక్షణ తీసుకుని టార్గెట్ దేశంలో సెటిల్ అవుతారు. అక్కడ వీళ్ళు ఎటువంటి క్రిమినల్ యాక్టివిటీ చేయరు, సాధారణ జీవితం గడుపుతారు. కానీ ఒక నిర్దిష్ట సమయంలో ఆర్డర్ వచ్చినప్పుడు యాక్టివ్ అవుతారు. బాంబు పేల్చడం, హత్యలు, సమాచారం సేకరణ, సైబర్ అటాక్లు, army స్థావరాలపై దాడులు, రిక్రూట్మెంట్ వంటివి చేస్తారు. ఇది ఒక టైం బాంబ్ లాంటిది. ఎప్పుడు పేలుతుందో తెలీదు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, సైన్యంలో sleeper cells ఉండటం. ఇది దేశానికి క్యాన్సర్ లాంటిది. సైన్యం అంటే దేశ రక్షణ యొక్క హృదయం. అక్కడ ఒక స్లీపర్ ఉంటే ఏం జరుగుతుందో ఊహించండి. అతను సాధారణ సైనికుడు లేదా అధికారిలాగా ఉండి సర్వీస్ చేస్తాడు. రోజూ డ్యూటీ చేస్తాడు, ట్రైనింగ్ తీసుకుంటాడు. కానీ లోపల రహస్యంగా సమాచారం సేకరిస్తాడు.
సైనిక స్థావరాల లొకేషన్లు, ఆయుధాల stock, operation plans, border defence systems, communication నెట్వర్క్లు ఇవన్నీ విదేశీ శత్రువుకు లీక్ చేస్తాడు. యుద్ధ సమయంలో అతను యాక్టివ్ అయ్యి లోపల నుంచి సబోటేజ్ చేయవచ్చు. రేడియో కమ్యూనికేషన్ డిస్టర్బ్ చేయడం, ఆయుధాలు డ్యామేజ్ చేయటం, కీలక అధికారులను హత్య చేయటం, army లో గందరగోళం సృష్టించటం వంటివి చేయవచ్చు. సైన్యంలో స్లీపర్ ఉండటం వల్ల దేశానికి జరిగే సమస్యలు చాలా భయంకరమైనవి. మొదటిది ఇంటెలిజెన్స్ లీకేజ్. శత్రువు మన సైనిక బలగాల బలహీనతలు, ప్లాన్స్ ముందుగానే తెలుసుకుంటాడు. రెండవది ట్రస్ట్ లాస్. సైనికుల మధ్య ఒకరిపై ఒకరు అనుమానం పెరుగుతుంది, మొరాల్ డౌన్ అవుతుంది. మూడవది ఆపరేషనల్ సెక్యూరిటీ పూర్తిగా బ్రేక్ అవుతుంది. నాలుగవది ఇంటర్నల్ సబోటేజ్. యుద్ధంలో బయటి దాడి కంటే లోపలి దాడి ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది. ఐదవది దీర్ఘకాలిక ప్రభావం. ఒక స్లీపర్ బయటపడితే army లో వందల మంది అనుమానాస్పదులుగా మారతారు. ఇది ఇంటర్నల్ ఇన్వెస్టిగేషన్లకు భారీ ఖర్చు, సమయం తీసుకుంటుంది. దీనివల్ల సైన్యం బలహీనపడుతుంది. భారతదేశంలో గతంలో కొన్ని ఎస్పియోనేజ్ కేసులు బయటపడ్డాయి. army లో ఉన్న కొందరు ఐఎస్ఐకి సమాచారం ఇచ్చినట్టు బయటపడింది. ఇలాంటివి జమ్మూ కాశ్మీర్లో ఎక్కువగా జరిగాయి. గ్లోబల్గా చూస్తే కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ అమెరికా army లో స్లీపర్ ఏజెంట్లను పెట్టింది. ఇప్పుడు ఇరాన్, చైనా, రష్యా వంటి దేశాలు ఇలాంటి టెక్నిక్లు ఉపయోగిస్తున్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్టులు చెబుతున్నాయి. ఇది ఒక దీర్ఘకాలిక ముప్పు. దేశాలు ఇలాంటి స్లీపర్ సెల్స్ను ఎదుర్కోవడానికి ఏం చేస్తాయంటే, సైన్యంలో స్ట్రిక్ట్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తాయి. Family history, financial records, travel history check చేస్తాయి. పాలిగ్రాఫ్ టెస్టులు, సైకలాజికల్ ఎవాల్యుయేషన్స్ చేస్తాయి. కంటిన్యూస్ మానిటరింగ్, లాయల్టీ చెక్స్ ఉంటాయి. భారతదేశంలో ఐబీ, రా, మిలిటరీ ఇంటెలిజెన్స్ ఇలాంటి ముప్పులను గుర్తించడానికి రౌండ్ the clock పనిచేస్తాయి. కానీ సమస్య ఏమిటంటే స్లీపర్లు చాలా డీప్గా దాగి ఉంటారు. వీళ్ళు ఎప్పుడు యాక్టివ్ అవుతారో తెలియదు. చివరగా చెప్పాలంటే సైన్యంలో sleeper cells ఉండటం దేశ భద్రతకు అతిపెద్ద ముప్పు. ఇది క్యాన్సర్ లాంటిది. ఎందుకంటే లోపలే పుట్టి స్లోగా వ్యాప్తి చెంది చివరికి పూర్తి శరీరాన్ని నాశనం చేస్తుంది. బయటి దాడి తెలుస్తుంది, కానీ లోపలి శత్రువు నమ్ముతాం. అందుకే దేశ భద్రతా ఏజెన్సీలు ఎప్పుడూ అలర్ట్గా ఉండాలి. ప్రజలు కూడా సందేహాస్పద కదలికలు గమనించి రిపోర్ట్ చేయాలి. ఇది మన దేశ భవిష్యత్తుకు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయం.
జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. sleeper cells అంటే ఏంటి, ఎక్కడుంటారు, వారి వల్ల దేశానికి ఎలాంటి ప్రమాదం ఉంది, ఇలా మొదలైన వాటి గురించి మీకు ఈ వీడియో ద్వారా అవగాహన వచ్చింది. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దేని మీదనైనా వీడియో కావాలి అంటే కామెంట్ చేయండి. చాలా సులువమైన పద్ధతిలో మీకు చూపిస్తాను. Thanks a lot.